ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. ఈ కపిల గోవు వచ్చి ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి. ఇప్పుడు ఈనిందండి, సెకండ్ సెకండ్ లాక్టేషన్ అయితే జరిగింది దీనికి. మంచి దీని దూడ కూడా కపిల దూడ పెట్టిందండి, ఒరిజినల్. రెండింటికి కూడా ఎక్కడ మచ్చలేదు. పాలు అయితే పొద్దుట ఐదు, సాయంత్రం ఐదు ఇస్తుందండి. దీని హైట్ వచ్చి యాభై ఆరు ఇంచీలు ఉందండి. హైట్ వచ్చి యాభై ఆరు ఇంచీలుగా ఉంది ఆవు. ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ కపిలావండి. దీని ధర వచ్చి మూడు లక్షల యాభై వేలు రేట్ అండి. మీకు ఎవరికైనా ఈ కపిలావు కావాలంటే ఈ స్క్రీన్ పైన మా నెంబర్ పెడుతున్నాం, ఫోన్ చేయండి. ఆవు కుదురుగా ఉంటుంది, తన్నదో పొడదో ఏమి చేయదు, చాలా బుద్ధిగల ఆవు అండి. చూశారు కదరా దాని పొదుగు, దాని అందం, దాని ఓటం. అది మంచి ఒరిజినల్ కపిల్ సార్. ఎవరైనా కావాలనుకుంటే ఈ స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను, చూసి ఫోన్ చేయండి సార్. చూశారు కదా, ఆవు దూడ కూడా కపిలే. ఉంటాం సార్. ఇది రాజమండ్రిలో ఉంది.